Hello everyone, welcome back to our channel Prakashini Jalli. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పిండి వంటలండి. సో నేను చేసిన 6 రకాల పిండి వంటలను అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి గులాబ్ పువ్వులు, అండ్ తర్వాత చెక్కలు, తర్వాత janthikalu, ariselu, పొంగడాలు, అలాగే గులాబ్ జామ్. సో వీటన్నిటి రెసిపీస్ ఏంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గులాబ్ పువ్వులు చేసుకోవడానికి మైదా పిండి, బియ్య పిండి ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఒక కప్పు మైదా పిండి అయితే ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. చూడండి, నేను ఇలాగ ఒక స్టీల్ గిన్నెతోని ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్య పిండి వేసుకొని ఇలాగ జల్లించుకున్నాను అనమాట. సో ఆ పిండిలో ఎలాంటి ఉండలు లేకుండా అయితే ఉండడం కోసం. అలాగే గులాబ్ పువ్వులు అనేవి గరిటె నుంచి బాగా త్వరగా ఊడి రావడం కోసం ఒక 3-4 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుంటే త్వరగా ఊడొస్తాయండి. అండ్ తర్వాత ఇవి ఇంకా మరింత గుల్లగా టేస్టీగా రావడం కోసం అందులో 2 ఎగ్స్ అయితే వేసుకొని వాటిని బాగా బీట్ చేసుకోవాలి. సో బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్నాం కదా, ఆ పిండి అంతటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా విస్కర్తో కానీ లేదంటే గరిటెతోనైనా సరే ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే స్వీట్నెస్, మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఒక కప్పు ఫుల్గా వేసుకోవచ్చు, లేదంటే ఒక పావు కప్పు తగ్గించుకొని వేసుకోవచ్చు. మాకైతే నేను ఇప్పుడు చూపించాను కదా, అంత షుగర్ వేస్తే కరెక్ట్గా సరిపోయింది. షుగర్ కూడా వేసిన తర్వాత పిండి అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ పిండిలోని షుగర్ అనేది కరగడం కోసం. లేదు అనుకుంటే షుగర్ని మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం టేస్ట్ కోసం చిన్న చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇంకా మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలా మిక్సీ జార్లోని 2 స్పూన్ల షుగర్ వేసుకొని అందులో యాలకులను వేసుకొని బాగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని కూడా మనం బ్యాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ ఇంకా కొంచెం థిక్గా ఉందనిపిస్తే కొంచెం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ, సో మనకి ఇలా దోశ పిండిలాగా నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. సో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం ఈ గులాబీ గుత్తుది ఉంటుంది కదండి చేసేది, దాన్ని అయితే ఆయిల్లోని బాగా ఒక నైట్ అంతా ఉంచుకోవాలి. సో అలా నైట్ అంతా ఆయిల్లో ఉంచడం వల్ల మనకి ఆ పిండి అనేది త్వరగా ఊడొస్తుందన్నమాట. సో ఇప్పుడైతే మేము అలా కర్రల పొయ్యి మీద చేయడానికి మంట అయితే పెట్టేశాము.
అండ్ ఇలాంటివి స్టవ్ మీద అయితే నించొని చేయలేమండి. అలాగే ఇలా కర్రల పొయ్యి మీద కూర్చొని చేసుకుంటే మనకి వేడి కూడా బాగా తగులుతుంది కాబట్టి చక్కగా త్వరగా అయిపోతుంది అనమాట. చూడండి, పిండి అంతా బాగా కలిసింది కదా. సో ఇలాగా ఆ గులాబీ గుత్తుది హాఫ్ మాత్రమే తీసుకోవాలి, మొత్తం అంతా ముంచేయకూడదు అనమాట. సగం తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకొని మనం పుల్లతో అయితే దాన్ని ఇలాగా పొడుస్తూ ఉంటే అది కిందకి పడుతుంది అనమాట ఆయిల్లోకి. సో ఫస్ట్ రెండు వేసినవి కూడా ఆయిల్ హీట్గా లేకపోయినా, అదే వేడిగా లేకపోయినా మనకి ఇలాగా అంటుకొని త్వరగా రావు. సో ఒకటి రెండు ఇలానే వస్తాయి అన్నమాట. తర్వాత మొత్తం చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే మిగతా అన్నిటినీ కూడా ఒకటి తీసిన తర్వాత ఆ గుత్తిని ఆయిల్లో ఒక 2 మినిట్స్ వరకు ఉంచాలండి. అది గుత్తు బాగా వేడవుతుంది కదా ఆయిల్లో, అప్పుడు త్వరగా ఊడొచ్చేస్తుంది అనమాట. సో అలాగే మిగతా అన్నిటినీ కూడా వేసుకొని ఆ పుల్లతో ఇలా పొడిస్తే అది ఆయిల్లో పడుతుంది అనమాట. ఆ గులాబ్ గుత్తి అనేది కొంచెం కలర్ రాగానే తీసేయాలి, లేదంటే మాడిపోతాయి అనమాట. కొంచెం కలర్ వచ్చి మనం తీసిన తర్వాత చల్లారాక మళ్ళీ అవి కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇలాగే మిగతా అన్నిటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. సో ఇవి చేయడానికైతే పక్కగా ఇద్దరైతే ఉండాలి, ఒకరితో అయితే ఈ పని అవ్వదు. సో ఇలాగే మిగతా అన్నిటినీ వేసుకోవాలి. ఇవి తీస్తున్నప్పుడు సాగినట్టు అనిపిస్తాయి, మెత్తగా ఉన్నట్టు, కానీ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఇవి ఎగ్లెస్ కూడా చేసుకోవచ్చు, అలాగే బెల్లం వేసుకొని చేసుకోవచ్చు షుగర్ లేకుండా. సో అది మన ఇష్టం అనమాట. చూడండి, మేమైతే చాలా చేసాము. ఇది చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. అండ్ మీరు కూడా ఈ రెసిపీని అయితే పక్కాగా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అరిసెలు. అరిసెల కోసం మేమైతే 2 కేజీలు బియ్యం నానబెట్టి వాటిని ఒక రోజంతా నానబెట్టామన్నమాట. రోజంతా నానబెట్టిన తర్వాత అవి వడపోసి ఇలాగా మేము మిల్లుకి తీసుకెళ్ళి ఇలా పిండి ఆడించుకొని వచ్చాము, తడిపిండి. సో మనకి మిల్లుకి తీసుకెళ్ళినా సరే అక్కడక్కడ కొంచెం బియ్యంలాగా తగులుతుంది కదా, అందుకని ఇలాగా జల్లించుకుంటే మనకి మెత్తటి పిండి అనేది వస్తుంది. సో ఈ పిండి జల్లించేలోపు పక్కన మనం ఒక కేజీన్నర బెల్లం అనేది తీసుకోవాలి. కేజీన్నర బెల్లం తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని బెల్లం అంతా కరిగినించి ఇలా పాకం పట్టుకోవాలన్నమాట. సో అది పాకం మరిగేలోపు ఇలాగ నువ్వులు ఉంటాయి కదండి, నువ్వుల్ని తీసుకొని ఇలా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే యాలకులను కూడా ఇలాగ దంచి లేదా మిక్సీ పట్టి వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. సో ఇలా గిన్నెలో వాటర్ తీసుకొని మనం పాకం అయిందో లేదో చూసుకోవాలన్నమాట. ఇలా చేత్తో తీసి చూస్తే మనకు అది ఉండలాగా కడితే మాత్రం పాకం రెడీ అయినట్టండి.
సో పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ పాకాన్ని దించేసి అది చల్లారక ముందే అందులో నువ్వులు కూడా వేసేసుకొని, అలాగే మనం జల్లించి పెట్టుకున్న తడిపిండిని కూడా వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, నువ్వులను కూడా అన్నీ ఒకేసారి కాకుండా లాస్ట్ వరకు కొంచెం ఉంచి అవి కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా యాలకులు, అవి కూడా వేసేసి చూస్తున్నారు కదా, ఇలా పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వేసేసుకోకూడదు. అండ్ ఇంకో టిప్ ఏంటంటే, మనం ఈ పెనం ఉంటుంది కదండి, ఇది నల్లగా మాడిపోతుంది కదా పొయ్యి మీద పెట్టినప్పుడు. అలా మాడకుండా ఉండాలంటే బూడిదని తడుపుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా రాస్తే కనుక పెనం అనేది మాడకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు పొయ్యి మీద ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు బాగా మరగనివ్వాలి. సో ఈలోపు ఒక ఆయిల్ ప్యాకెట్ కానీ లేదంటే అరిటాకులో కానీ కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగ అరిసెల్లాగా ఒత్తుకొని దాన్ని ఆయిల్లోకి అయితే వేసుకొని అటు ఇటు బాగా తిప్పుతూ బాగా ఉడకనివ్వాలి. సో మనం ఫ్లేమ్ ఎక్కువ పెడితే అరిసెలు మాడిపోతాయి, లోపల ఉడకవు. అలాగే తక్కువ పెడితే నూనెని బాగా పీల్చేస్తాయి అన్నమాట. సో ఇలా సట్రాలు ఉంటాయి కదండి, కన్నాలు గరిటెలు, వాటితో తీసుకొని నూనె అంతా వాడ్చే వరకు ఉంచి అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సో మేము చేసిన క్వాంటిటీకి అయితే 100+ అరిసెలు అయితే వచ్చాయి. సో చాలా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అయితే చాలా బాగున్నాయి. నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇప్పుడు పొంగడాల కోసం అరిసెలు చేసాం కదండి, అదే పిండిలోని కొద్దిగా వేడి నీళ్ళు మరగబెట్టుకొని అందులో కొంచెం వేడి నీళ్ళు వేసి ఇలా దోసల పిండిలాగా అయితే కలుపుకోవాలి. అందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ సోడా కూడా వేసుకుంటే సో మనకి ఆ పొంగడాలు అనేవి బాగా పొంగుతాయి అన్నమాట. సో చూసారు కదా, ఆయిల్ పెట్టుకొని అందులోని ఇలాగ ఒక లోతు గరిటె తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వేసుకున్నప్పుడు ఇలాగ పొంగడాలు అయితే పొంగుతాయి. సో చూసారు కదా ఎంత బాగా పొంగాయో. అలాగే మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. సో ఇన్స్టెంట్గా అంటే ఇలాగ చేసేసుకోవచ్చు, లేదంటే పొంగడాలు పాకం పట్టి కూడా చేస్తారండి, పొంగడాలు పాకం పట్టి. సో మేమైతే అరిసెలు వేసిన పిండి మిగులుతుంది కదా, అందులోనే వేడి నీళ్ళు వేసేసి ఇలాగ పొంగడాలు అయితే చేసుకున్నాము. సో ఈ విధంగా కూడా చేసుకోవచ్చు, లేదంటే మనం పాకం పట్టి కూడా పొంగడాలను చేసుకోవచ్చు.
సో ఇవి అయితే మనం పాకం పట్టి చేస్తే ఎక్కువ రోజులు ఉంటాయండి, ఒక 1 వీక్ వరకు ఉంటాయి. అదే పాకం లేకుండా ఇలాగా ఇప్పుడు నేను చూపించినట్టు చేస్తే మాత్రం 1 or 2 days మాత్రమే ఉంటాయి, తర్వాత పాచిపోతాయి అన్నమాట. సో చూసారు కదా, పొంగడాలు కూడా రెడీ. సో తర్వాత రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్ అనమాట. సో గులాబ్ జామున్కి ఇలా ఆశీర్వాద్ గులాబ్ జామున్ ప్యాకెట్ మనకి షాపుల్లో ఉంటాయి కదండి, అవి తీసుకొని ఒక ప్యాకెట్. సో ఇలాగా కొద్ది కొద్దిగా పాలు వేసుకొని, కాచిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు వేసుకొని, సో మనం చపాతీ పిండి ఉంటుంది కదండి, అలాగా మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా ముద్దలాగా కలిపి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. సో పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఉండలు అనేవి క్రాక్స్ రాకుండా ఇలా గట్టిగా ఒత్తుతూ ఉండలు చుడితే కనుక మన క్రాక్స్ అనేవి రావు. చూడండి, ఇలా గట్టిగా పాముతో కలుపుకోవాలి. సో ఉండలు చుట్టిన తర్వాత మనకు ఒక ప్యాకెట్కి ఒక 40 అయితే వస్తాయి గులాబ్ జామున్స్. అవి పక్కన పెట్టుకున్న తర్వాత మనం పాకం కోసం ఇలాగ షుగర్ వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసి యాలకుల పొడి కూడా వేసి పాకం అనేది బాగా మరగనివ్వాలి. సో ఇది జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది గులాబ్ జామున్కి. సో తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అది కొద్దిగా చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత పాకం అనేది గట్టి పడకుండా కొద్దిగా నిమ్మరసం అయితే వేసుకోవాలి. నిమ్మరసం కానీ వెనిగర్ కానీ వేసుకోవచ్చు. మన దగ్గర వెనిగర్ ఉండదు కాబట్టి నిమ్మకాయ రసం వేసుకుంటే సరిపోతుంది. సో ఈలోపు పక్కన ఆయిల్ని బాగా హీట్ చేసుకొని, సో మనం ముందుగా ఉండలు చేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిందో లేదో 1 లేదా 2 ఉండలు వేసి చూడాలి. సో బాగా హీట్ అయిన తర్వాత మిగతా అన్ని ఉండలను వేసి లో ఫ్లేమ్లో పెట్టి అయితే వాటిని బాగా ఉడికించాలి. హై ఫ్లేమ్లో పెడితే అవి బాగా మాడిపోతాయి కానీ లోపల కుక్ అవ్వదు, పిండి పిండిలాగే ఉండిపోతాయి. సో సిమ్లో పెట్టి బాగా చూడండి ఈ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి బాగా ఫ్రై చేసుకున్న వాటిని మనం ముందుగా పాకం పెట్టుకున్నాం కదా, వాటిలో వేసేసుకోవాలి. అలాగే మిగతా గులాబ్ జామున్ బాల్స్ కూడా అన్నిటిని వేసి డార్క్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నవన్నీ చూడండి కొంచెం చల్లబడింది కదా పాకం, ఆ పాకంలో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక అరగంట పాటు ఉంచితే ఆ గులాబ్ జామున్ బాల్స్ అనేవి పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. సో మనం తర్వాత సెకండ్ ట్రిప్ వేసాం కదా, అవి కూడా మంచి కలర్ వచ్చేసాయి. సో ఈ కలర్ వచ్చిన తర్వాత వాటిని కూడా తీసి పంచదార పాకంలో వేసుకోవాలి.
సో ఇలాగా గులాబ్ జామున్ అయితే ఇన్స్టెంట్గా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. సో పాకంలో వేసి అరగంట లేదా గంట పాటు ఉంచితే మనకు మంచి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట గులాబ్ జామున్. పాకం కూడా బాగా పీల్చుకుంటుంది. సో ఈ రెసిపీని కూడా అయితే ట్రై చేయండి. అండ్ తర్వాత చెక్కలు, జంతికలు నేను ఆల్రెడీ రెసిపీ మన ఛానల్లో అయితే పెట్టాను. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి వాటి రెసిపీ అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేయట్లేదు. సో దాని లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నేను చేసిన రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.